ఆధ్యాత్మిక స్నేహవృక్షం నుండి అందరికీ వందనాలండి. సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతుని విద్య బైబిల్ వాక్యము మొదటి దినవృత్తాంతములు రెండవ అధ్యాయము. ఇశ్రాయేలు కుమారులు రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, దాను, యోసేపు, బెన్యామీను, నఫ్తాలి, గాదు, ఆషేరు. యూదా కుమారులు ఏరు, ఓనాను, షేలా. ఈ ముగ్గురు కనానీయురాలైన షూయా కుమార్తెయందు అతనికి పుట్టిరి. యూదాకు జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడైనందున ఆయన వానిని చంపెను. మరియు అతని కోడలైన తామారు అతనికి పెరెసును జెరహును కనెను. యూదా కుమారులందరును ఐదుగురు. పెరెసు కుమారులు హెస్రోను, హామూలు. జెరహు కుమారులు ఐదుగురు, జిమ్రీ, ఏతాను, హేమాను, కల్కోలు, దారా. కర్మీ కుమారుల్లో ఒకనికి ఆకానని పేరు. ఇతడు శాపగ్రస్తమైన దానిలో కొంత అపహరించి ఇశ్రాయేలీయులను శ్రమపెట్టెను. ఏతాను కుమారుల్లో అజర్యా అను ఒకడుండెను. హెస్రోనునకు పుట్టిన కుమారులు యెరహ్మెయేలు, రాము, కెలూబై. రాము అమ్మీనాదాబును కనెను. అమ్మీనాదాబు యూదావారికి పెద్దయైన నయస్సోనును కనెను. నయస్సోను సల్మానును కనెను. సల్మా బోయాజును కనెను. బోయాజు ఓబేదును కనెను. ఓబేదు యెష్షయిని కనెను. యెష్షయి తన జ్యేష్ఠ కుమారుడైన ఎలీయాబును, రెండవ వాడైన అబీనాదాబును, మూడవ వాడైన షమ్మాను, నాలుగవ వాడైన నెతనేలును, ఐదవ వాడైన రద్దయిని, ఆరవ వాడైన ఓజేమును, ఏడవ వాడైన దావీదును కనెను. సెరూయా, అబీగయీలు వీరి అక్క చెల్లెండ్రు. సెరూయా కుమారులు ముగ్గురు, అబీషై, యోవాబు, ఆశాపేలు ఆశాహేలు. అబీగయీలు అమాశాను కనెను. ఇష్మాయేలీయుడైన యేతెరు అమాశాకు తండ్రి. హెస్రోను కుమారుడైన కాలేబు అజూబా అను తన భార్య యందును యెరీయోతునందును పిల్లలను కనెను. అజూబా కుమారులు ఎవరనగా యేషెరు, షోబాబు, అర్దోను. అజూబా చనిపోయిన తరువాత కాలేబు ఎఫ్రాతాను వివాహము చేసుకొనగా అది అతనికి హూరును కనెను. హూరు ఊరిని కనెను. ఊరి బెసలేలును కనెను. తరువాత హెస్రోను గిలాదు తండ్రి అయిన మాకీరు కుమార్తెను కూడెను. తాను అరవది సంవత్సరముల వయస్సు గలవాడైనప్పుడు దానిని వివాహము చేసుకొనగా అది అతనికి సెగూబును కనెను. సెగూబు యాయీరును కనెను. ఇతనికి గిలాదు దేశమందు ఇరవై మూడు పట్టణములుండెను. మరియు గెషూరు వారును సిరియనులును యాయీరు పట్టణములను, కెనాతును దాని ఉపపట్టణములను, అరువది పట్టణములను వారి యొద్ద నుండి తీసుకొనిరి. వీరందరును గిలాదు తండ్రి అయిన మాకీరునకు కుమారులు. కాలేబుదైన ఎఫ్రాతాలో హెస్రోను చనిపోయిన తర్వాత హెస్రోను భార్య అయిన అబీయా అతనికి తెకోవాకు తండ్రి అయిన అషూరును కనెను.
హెస్రోను జ్యేష్ఠ కుమారుడైన యెరహ్మెయేలు కుమారులు ఎవరనగా జ్యేష్ఠుడగు రాము, బూనా, ఓరెసు, ఓజెము, అహీయా. అటారా అను ఇంకొక భార్య యెరహ్మెయేలునకు ఉండెను. ఇది ఓనామునకు తల్లి. యెరహ్మెయేలునకు జ్యేష్ఠ కుమారుడగు రాము కుమారులు మయజు, యామీను, ఏకెరు. ఓనాము కుమారులు షమ్మాయి, యాదా. షమ్మాయి కుమారులు నాదాబు, అబీషూరు. అబీషూరు భార్య పేరు అబీహాయిలు. అది అతనికి అహ్బానును మోలీదును కనెను. నాదాబు కుమారులు సెలెదు, అప్పాయిము. సెలెదు సంతానము లేకుండా చనిపోయెను. అప్పాయిము కుమారులలో ఈషీ అను ఒకడుండెను. ఈషీ కుమారులలో షేషాను అను ఒకడుండెను. షేషాను కుమారులలో అహ్లాయి అను ఒకడుండెను. షమ్మాయి సహోదరుడైన యాదా కుమారులు యేతెరు, యోనాతాను. యేతెరు సంతానము లేకుండా చనిపోయెను. యోనాతాను కుమారులు పెలెతు, జాజా. వీరు యెరహ్మెయేలునకు పుట్టినవారు. షేషానునకు కుమార్తెలే గాని కుమారులు లేకపోయిరి. షేషానునకు యర్హా అను ఒక దాసుడుండెను. వాడు ఐగుప్తీయుడు. షేషాను తన కుమార్తెను తన దాసుడైన యర్హాకు ఇయ్యగా అది అతనికి అత్తయిని కనెను. అత్తయి నాతానును కనెను. నాతాను జాబాదును కనెను. జాబాదు ఎఫ్లాలును కనెను. ఎఫ్లాలు ఓబేదును కనెను. ఓబేదు యెహూను కనెను. యెహూ అజర్యాను కనెను. అజర్యా హేలెసును కనెను. హేలెసు ఎలాసాను కనెను. ఎలాసా సిస్మాయిని కనెను. సిస్మాయి షల్లూమును కనెను. షల్లూము యెకమ్యాను కనెను. యెకమ్యా ఎలీషామాను కనెను. యెరహ్మెయేలు సహోదరుడైన కాలేబు కుమారులెవరనగా జీపు తండ్రియైన మేషా, ఇతడు అతనికి జ్యేష్ఠుడు. అబీ హెబ్రోను మేషాకు కుమారుడు. హెబ్రోను కుమారులు కోరహు, తప్పూయ, రెకెము, షెమా. షెమా యొర్కెయాము తండ్రియైన రహమును కనెను. రెకెము షమ్మాయిని కనెను. షమ్మాయి కుమారుడు మాయోను. ఈ మాయోను బేత్సూరునకు తండ్రి. కాలేబు ఉపపత్నియైన ఎయిఫా హారానును, మోజాను, గజేజును కనెను. హారాను గేజెజును కనెను. హెత్రాయి కుమారులు రెగెము, యోతాము, గెషాను, పెలెటు, ఎయిఫా, షాయాపు. కాలేబు ఉపపత్నియైన మయకా షెబెరును, తిర్హానాను కనెను. మరియు అది మద్మనాకు తండ్రియైన షెయపును, మక్బేనాకును, గిబియాకు తండ్రియైన షేవానును కనెను. కాలేబు కుమార్తెకు అక్సా అని పేరు. ఎఫ్రాతాకు జ్యేష్ఠుడిగా పుట్టిన హూరు కుమారుడైన కాలేబు కుమారులు ఎవరనగా కిర్యత్యారీము తండ్రియైన శోబాలును, బేత్లెహేము తండ్రియైన సల్మాయును, బేత్గదెరు తండ్రియైన హారెపును. కిర్యత్యారీము తండ్రియైన శోబాలు కుమారులెవరనగా హోరేయే, హాజీ హమ్మీను హోతు. కిర్యతారీము కుమారులెవరనగా ఇత్రీయులును పూతీయులును షుమాతీయులును మిష్రాయీయులును. వీరి వలన సోరాతీయులును ఎష్తాయోలీయులును కలిగిరి. సల్మా కుమారులెవరనగా బేత్లెహేమును నెటోపాతీయులును యోవాబు ఇంటి సంబంధమైన అతారోతీయులును మానహాతీయులలో ఒక భాగముగా నున్న జోరీయులును యబ్బేజులో కాపురమున్న లేఖికుల వంశములైన తిరాతీయులును షిమ్యాతీయులును సోకోతీయులును. వీరు రేకాబు ఇంటివారికి తండ్రియైన హమాతు వలన పుట్టిన కేనీయుల సంబంధులు. ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.